మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మే 16, 2025. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుట. ఈనాటి ధ్యానాంశం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుట. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 6 నుండి 12 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం. నా పెద్ద మనుమడు ఇప్పుడు స్కూల్లో సీనియర్ ఇయర్ అనగా ఇంటర్మీడియట్తో సమానమైన చదువును చదువుతున్నాడు. అతడు తన స్కూల్ మార్చ్ బ్యాండ్లోనూ, జాజ్ బ్యాండ్లోనూ, విండ్ ఎన్సెంబుల్ బ్యాండ్ మరియు సింఫోనిక్ బ్యాండ్లోనూ సాక్సాఫోన్ వాయిద్యాన్ని వాయిస్తాడు. అతడు స్కూల్లో మాత్రమే కాక సంఘంలోనూ, సంఘం యొక్క ఇతర కార్యక్రమాల్లోనూ సోలో అనగా ఒక్కడే మరియు డ్యూయెట్ అనగా ఇతరులతో కలిసి ప్రదర్శనలు ఇస్తుంటాడు. అతడు తన టీచర్లలో ఒకరికి వివాహ సంగీతాన్ని కూడా సమకూర్చాడు. సహజంగానే మేము వాని గూర్చి చాలా గర్వంగా ఫీలవుతాము. అతడు అద్భుతమైన సంగీత సామర్థ్యాన్ని కలిగి ఉండుటకు దేవుని చేత ఆశీర్వదించబడటము మాత్రమే కాక, ఆ వరాన్ని ఇతరులకు పంచడానికి ఇష్టమనసుతో ఉండడమును బట్టి కూడా మేము గర్విస్తున్నాము. దేవుడు మనందరికీ తలాంతులిచ్చాడు. కానీ మనం వాటిని ఇతరులతో పంచడంలో విఫలమవుతుంటాం. వాటిని దాచుకుని మన కొరకే ఉపయోగించుకోవాలనుకుంటాం. బహుశా మనం తగినంత సమర్థులం కామని భయం కావచ్చు, లేదా మన సామర్థ్యం మీద మనకి నమ్మకం లేకపోవచ్చు, లేదా మన సౌకర్యవంతమైన పరిధి నుండి బయటకు అడుగేయడానికి మనకు ధైర్యం లేకపోవచ్చు. కారణం ఏదైనా గాని దేవుడు మనకిచ్చిన తలాంతులను ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉపయోగించాలని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. నేటి ధ్యానం: నేను నా తలాంతులను దేవుని సేవించుటకు ఎలా ఉపయోగిస్తున్నాను?
ప్రార్థన. ప్రియమైన దేవా, మా చుట్టూ ఉన్న తలాంతులు కలిగిన యవనులను బట్టి, వారికి నీవిచ్చిన ఆశీర్వాదాలను ఇతరులతో పంచే ఇష్టమనసును బట్టి నీకు కృతజ్ఞతలు. మా తలాంతులు ప్రేమతోనూ నీకు మహిమ కలుగునట్లును వాడబడునుగాక. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: యవన సంగీతకారులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ప్యాట్రిషియా పేస్, జార్జియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.